మయన్మార్లో భారీ భూకంపం వచ్చింది. రికార్డ్ స్కేల్పై భూకంప తీవ్రత 7.7గా నమోదైంది. మధ్యాహ్నం సమయంలో వచ్చిన ఈ ఎర్త్క్వేక్ ప్రకంపనలు 5 నిమిషాలకు పైగే కొనసాగాయి. భూకంపం తీవ్రత కారణంగా మయన్మార్లో భవనాలు కుప్పకూలాయి. దీంతో భారీగా ఆస్తి నష్టం వాటిల్లింది. శుక్రవారం మధ్యాహ్నం సమయంలో రెండుసార్లు భూకంపాలు ఒక్కదాని తర్వాత మరొకటి చోటు చేసుకోవడంతో జనాలు భయాందోళనకు గురయ్యారు. ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీసి ప్రాణాలు కాపాడుకున్నారు. 7.7 అనంతరం 6.4 తీవ్రతతో వరుసగా రెండు భూకంపాలు సంభవించాయి. భారీ భూకంపం తీవ్రత వల్ల మయన్మార్లోని మండలేలోని ఐకానిక్ ఆవ వంతెన ఇరవడి నదిలోకి కూలిపోయింది. భూకంప కేంద్రం మయన్మార్లోని మేనివా నగరానికి తూర్పున 50 కిలోమీటర్ల దూరంలో గుర్తించారు. భూకంపం 10 కిలోమీటర్ల లోతుతో సంభవించింది. మయన్మార్ సహా థాయిలాండ్, బంగ్లాదేశ్, భారత్, చైనాలో కూడా భూ ప్రకంపనలు సంభవించాయి. మయన్మార్, థాయిలాండ్ ప్రకంపనల తీవ్రత చాలా ఎక్కువగా ఉంది. బ్యాంకాక్లో 7.3గా తీవ్రత నమోదైంది. మరోపక్క మయన్మార్లో భూకంపానికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. భారీ భవనాలు కళ్ళ ముందే నేలమట్టమయ్యాయి. అయితే ఈ ప్రమాదంలో మరణాల సంఖ్యపై స్పష్టత రాలేదు.